హాయ్ అండి, అందరు నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి. సో ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు మీ ముందుకి Maruti Suzuki Vitara Brezza Z D I variant తీసుకొచ్చాను. Top end variant, first owner బండి, రెండు వేల పంతొమ్మిది సార్. బండి అయితే ఎక్సలెంట్ ఉంది. కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఇంకా మూడు రోజులు మాత్రమే ఇన్సూరెన్స్ ఉంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. దీని ధర కూడా ముందే చెప్తున్నాను, తక్కువ రేట్లో ఉంది. ఐదు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ రేట్ కాదు, ఇందులో కొద్ది మటుకైతే బార్గెనింగ్ ఉంటుంది. డైరెక్ట్ కస్టమర్ వెహికల్, ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి డోర్లు అయితే రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, అది కూడా జెన్యూన్ ఉంది బండి అయితే. సార్ నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్ అయితే రావు, ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది. మీరైతే బై రోడ్ పంపించమంటే బై రోడ్ పంపిస్తాను, కంటైనర్ కేసు పంపించమంటే కంటైనర్ కేసు పంపిస్తాను. లేదు మీరు వచ్చి చెక్ చేసుకుని బండి తీసుకెళ్తా అంటే వచ్చి చెక్ చేసుకుని ఢిల్లీ రావాల్సి ఉంటుంది సార్. బండి అయితే ఢిల్లీలో ఉంది కాబట్టి ఢిల్లీ వచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. వైట్ కలర్ బండి, Brezza Z D I variant, top end variant. Sir నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు sir, white colour Z D I, first owner బండి, యూపీ బండి సార్, ఢిల్లీలో ఉంది. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ లేదు, గ్రిల్ పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. మీకు లోకల్ ట్రాన్స్ఫర్ కావాలనుకున్నా ఇది కూడా లోకల్ ట్రాన్స్ఫర్ అవుతుంది సార్. ఢిల్లీ బండి కాదు కాబట్టి, యూపీ కాబట్టి మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ టైం ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది కాబట్టి రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటుంది సార్ మీకు లైఫ్. చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు సార్, పర్ఫెక్ట్ ఉంది. అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి, చూసుకోవచ్చు. మైనర్గా చిన్న స్క్రాచ్లు ఉన్నాయి సార్ బంపర్కి, అవి కూడా చేయించలేదు. ఇది కూడా మీకు రబ్బింగ్ పాలిష్ చేయించి పంపించడం జరిగిద్ది. చూసుకోవచ్చు. అలాయ్ వీల్ అక్కడ డ్యామేజ్ లేదు, అలాయ్ వీల్ పర్ఫెక్ట్ ఉంది. టైర్ పర్సంటేజ్ చూసుకోవచ్చు, ఒక యాభై అరవై శాతం టైర్ పర్సంటేజ్ ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ లేదు సార్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ ఉంది. భయ్యా గగన్ కాల్ కర్ బాత్ కరో ఇధర్ ఆనే के लिए बोलो, బిజీ. చూసుకోవచ్చు సార్ బండి అయితే ఇది ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. జెడ్డీఐ వైట్ కలర్ రేరు దొరుకుతూ ఉంటాయి సార్ బ్రీజాల్లో. కొంచెం back side reverse parking sensors వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బ్యాక్ గ్లాస్ కూడా ఒరిజినల్. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. స్టెఫ్నీ కూడా ఒక యాభై అరవై శాతం స్టెఫ్నీ టైర్ ఉంది sir. Dickey door original, glass original. ఇప్పటివరకు అయితే పానా అనేది పెట్టలేదు, చూసుకోవచ్చు. క్వార్టర్ ప్యానల్ మొత్తం ఒరిజినల్ ఉంది. స్టెప్నీ వచ్చేసి ఒక యాభై అరవై శాతం స్టెప్నీ టైర్ ఉంది సార్. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు, కంపెనీ పేస్టింగ్తో డిక్కీ ఉండడం జరిగింది, చూసుకోవచ్చు. కవర్ కూడా అలాగే ఉంది, బాడీ కవర్.
తక్కువ రేట్లో ఉంది సార్, ఐదు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు విత్ ఎన్ఓసి. కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఇది కూడా ఫైనల్ రేట్ కాదు, ఫైనల్ రేట్ ఏంటనేది కాల్ చేయండి చెప్తాను. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు సార్. లెఫ్ట్ సైడ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎల్ఐ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ లేదు. చూసుకోవచ్చు. టైర్ పర్సంటేజ్ యాభై అరవై శాతం టైర్ పర్సంటేజ్ ఉంది. సీట్ కవర్స్ చూసుకోవచ్చు, లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. వందకి ఎనభై తొంభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి సార్. ఇంటీరియర్ కూడా ఇవి మీకు పర్ఫెక్ట్ ఉంది, రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు. చూసుకోవచ్చు. డోర్ ప్యానల్స్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి అయితే. సేఫ్టీ పరంగా టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, five gears manual gear box ఉంటుంది. చూసుకోవచ్చు. టాప్ ఎండ్ కాబట్టి ఆర్మ్ రెస్ట్ కూడా వస్తుంది సార్. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బండి. చూసుకోవచ్చు. ఒక డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. సస్పెన్షన్ కూడా కంపెనీ మార్కింగ్స్తో ఉంది సార్ సస్పెన్షన్. చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది. రెండు వేల పంతొమ్మిది రెండో నెల పదహారు వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది సార్. ఈ నెల పదహారో తారీఖు వరకు ఇంకా మూడు రోజులు ఉంది. చూసుకోవచ్చు. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. నాలుగుకి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి సార్. చూసుకోవచ్చు. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ కూడా ఎటువంటి ట్యాంపింగ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి సార్. గేర్స్ కూడా హార్డ్ అయితే లేదు. గేర్ బాక్స్ అనేది పర్ఫెక్ట్ ఉంది. A C auto climate control A C వర్కింగ్లో ఉంది. చూసుకోవచ్చు. ఏసీ చిల్డ్ ఉంది. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్, బ్లూటూత్ వస్తుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే లేవు సార్. ఇంజన్ కూడా చూపిస్తాను, మీకు క్లారిటీ వచ్చింది. అయ్యా వన్ టూ.
యాప్రాన్ చూసుకోవచ్చు సార్, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్ ఉంది చూసుకోవచ్చు. ఇప్పుడు వరకు అయితే స్పానర్ పెట్టలేదు. ఒక సైడ్ యాప్రాన్ ఏబిఎస్ వస్తుంది. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు చూసుకోవచ్చు. హెడ్ ఓపెన్ కాలేదు సార్. కంపెనీ బార్ కోడ్స్ అయితే ఉంది. ఇంజన్ కూడా చాలు కర్ణవయ్య. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది సార్ బండి అయితే. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎక్కడ ఇంజిన్లో నుంచి ఆయిల్ లీక్లు కానీ ఎటువంటిది అయితే లేదు. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. బ్యాటరీ నుంచి ఎటువంటి కంప్లైంట్ లేదు. ఎక్సలేటర్ కానీ ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కూడా లేదు సార్. రేడియేటర్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ లేదు. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బండి. బానెట్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది చూసుకోవచ్చు. బానెట్ డోర్ ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి సార్. జెన్యూన్ ఉంది. అరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. చూసుకోవచ్చు ఓవరాల్ లుక్ అయితే. దీని ధర వచ్చేసి కేవలం ఐదు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ రేట్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఫైనల్ రేట్ ఏంటనేది చెప్తాను. ఓకే సార్, నమస్తే.